ఇది ఏనికి పనికొస్తుంది పెద్ద ఉసిరికాయలంటే పవర్ఫుల్ ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట ఇది. ఇందులో ల్యూటిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంది. హయ్యెస్ట్ విటమిన్ సి ఉసిరికాయల్లో ఉంటుంది. వంద గ్రాముల ఉసిరికాయల్లో ఆరు వందల మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ప్లస్ ఈ ల్యూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది. ఈ రెండు ఉండటం వల్ల ఇది పవర్ఫుల్ ఇమ్యూనిటీ బూస్టర్గా పరిశోధనలు సైంటిస్టులు చేసి మరీ నిరూపించారన్నమాట. ఏమిటంటే ముఖ్యంగా మనకు వైరస్ బ్యాక్టీరియా క్రిములు లోపలికి వెళ్ళినప్పుడు ఆ వైరస్ బ్యాక్టీరియా క్రిముల్ని మింగేసే కణజాలాన్ని మ్యాక్రోఫేజ్ కణాలు అంటారు. అవి తినేసేసి భస్మం చేసేస్తాయి వైరస్ బ్యాక్టీరియాల్ని. ఆ భస్మం చేసే మ్యాక్రోఫేజ్ కణాల యొక్క ఉత్పత్తిని పెంచటానికి, వాటి యొక్క యాక్టివిటీని స్టిమ్యులేట్ చేయటానికి, అవి బాగా పవర్ఫుల్గా ఫోర్స్ఫుల్గా పనిచేయటానికి వాటిని మంచిగా స్టిమ్యులేట్ చేసి ఈ ల్యూటిన్ మరియు విటమిన్ సి అట.